అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ వారి రత్నాలు ధరించండి హాయ్ వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు డివిశ్రీనివాస్ గారు సార్ నమస్కారం సార్ నమస్తే సార్ జగన్ గారికి శనివారం రాత్రి తొమ్మిది గంటలప్పుడు రాయి దెబ్బ తగలటం మనం చూసాం ఎవరు అనామకుడు అగంతకుడు రాయి జగన్ గారి దెబ్బ తగలటం కానీ చాలా మంది చెప్తుందంటే జగన్ గారిని ఆ రాయి దెబ్బ కంటే చెల్లెలో కొడుతున్న దెబ్బ ఎక్కువ ఇబ్బంది పడుతుంది అదే ఎక్కువ నొప్పి కలుగుతుంది జగన్ గారికి అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట ఏమంటారు అటు రాయి దెబ్బ ఇటు చెల్లెళ్ళ దెబ్బ నొప్పు మాత్రం దాందే గట్టిగా ఉందంట దెబ్బ మీద దెబ్బ అంటే దెబ్బ చాట దెబ్బ అంటారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెళ్ళ దెబ్బ అంటే చెల్లెళ్ళు బాధితులు జగన్మోహన్ రెడ్డి బాధితులుగా ఇవాళ మనం ఆ చెల్లెళ్ళను చూడాలా ఇవాళ వాళ్ళు కాలం ఓడ్చుకున్నారు ఇవాళగా వీధిన పడ్డారన్నమాట ఒకవైపు షర్మిల బస్సు యాత్ర కడపంతా చుట్టుముట్టేసింది ఏది పులివెందుల నుంచే బిగిన్ చేసింది అవును పొడగొట్టింది ఏమని పులివెందుల పూలంగళ సెంటర్కి రా అని సవాల్ చేశారు వీళ్ళిద్దరూ కూడా అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని కానీ వీళ్ళెవరూ వెళ్ళలేదు ఎవరో ఆకతాయిల్ని పంపించారు సేమ్ ఇదే ఇన్సిడెంట్ ఇక్కడ ఎలా అయితే బెజవాడలో ఆకతాయి గులకరా వేశాడో అక్కడ కూడా పులివెందుల్లో ఆకతాయిలు వెళ్ళి అక్కడ షర్మిల దగ్గర గలభా చేయాలని చూశారు ఏంటి జై జగన్ అని నినాదాలు చేశారు కానీ షర్మిల అక్కడ విరుచుకుపడింది ఏమని రమ్మంది మైకిచ్చింది మాట్లాడమంది ఒక దెబ్బకి తోక ముడిచారు ఇప్పుడు అక్కడ ఏం జరుగుతోంది షర్మిల చేస్తున్న ఉపన్యాసాలు ప్రజల్లో బలంగా వెళుతున్నాయి తండ్రిని కోల్పోయిన బిడ్డ కిరాతక హత్యకు గురైనటువంటి వివేకానందరెడ్డి బిడ్డ నా పక్కన ఉంది సునీతకు నేనే అండ అంతకుడిని పార్లమెంటుకి వాళ్ళనిచ్చే ప్రసక్తే లేదు అంతకుడి పార్టీకి ఓట్ అయిపోకండి జగన్ అన్న అంతకుడికి టికెట్ ఇచ్చాడంటూ ఒక రకంగా విరుచుకు పడుతుంది సరే మహా మహామహురైల కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించలేని పరిస్థితుల్లో ఆడబిడ్డలు అంత డేర్గా ఎలా చేయగలుగుతున్నారు అది వాళ్ళకున్న గట్స్ వాళ్ళు పుల్లిబిడ్డలు కదా ఏది ఇతను పిల్లి బిడ్డ అయిపోయాడు అసలు పుల్లిబిడ్డలుగా ఇవాళ ఎవరొచ్చారు షర్మిల సునీత ఇవాళ ఒకవైపు షర్మిల చూస్తే రాజశేఖర రెడ్డి గుర్తొస్తున్నాడు సునీతం చూస్తే రెడ్డి గుర్తొస్తున్నాడు జగన్ గారని స్క్రిప్ట్ చూసి చదువుతారేం కానీ అది నాను స్టాప్ గా ఉపన్యాసం చెప్పడం చర్మిలా గారు ఎలా మాట్లాడగలుగుతున్నారో చూడండి ఒకసారి ఒకసారి సేమ్ షర్మిళ ఇక్కడ కేసీఆర్ని ఇంటికి పంపింది ఎవరు అవును కేసీఆర్ని ఇంటికి పంపింది రేవంత్ రెడ్డి కాదు కాంగ్రెస్ కాదు బీజేపీ కాదు నీకు గుర్తుండే ఉంటుంది కేసీఆర్ ఓటమికి ప్రధాన కారణం షర్మిల ఏది ఇక్కడ పాదయాత్ర చేసి ఏం చేసింది ప్రతి నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే అవినీతి కుంభకోణాలు బయటపెట్టింది అవును దుమ్మెత్తి పోసింది ఆ ఎమ్మెల్యేలు తట్టుకోలేక షర్మిల యొక్క క్యారవాన్ కూడా తగలబెట్టారు మనం చూసాం ఇదే ఎపిసోడ్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉపయోగిస్తోంది ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్న ఎమ్మెల్యే కుంభకోణాలు బయటపెట్టింది ఏది వైసీపీ ఎమ్మెల్యేలు ఎవడెవడు ఎంత ఎంత ఇసుకలో ఎంత సంపాదించాడు మధ్యలో ఎంత సంపాదించాడు ల్యాండ్ సెటిల్మెంట్స్లో ఎంత సంపాదించాడు అక్కడ ఉన్న ఆ ఎమ్మెల్యే అవినీతిని బయట పెడుతోంది అన్న అవినీతిని బయట పెడుతోంది రోజాకైతే మాములు కం అంటారు రార్మల నగరి ఇప్పుడు ఏమంటోంది ఒకటే మాట అసలు మా నాన్న పంచోడ తీసుకుడతానన్నావు నువ్వెవరివి నాతో మాట్లాడతాను కండి ఎవరిని రోజా అవును గుర్తు చేసింది గతంలో ఆమె రాజశేఖర రెడ్డి మీద అన్న అన్నమాట షర్మిల జోలికి వెళ్తే వీళ్ళని నగ్నంగా నిలబెట్టుద్ది అనమాట బట్టలు కూడా తీసి తనేటట్టుగా ఇవాళ వెళ్తుంది ఒక రకంగా మనం చూసినట్లయితే ప్రత్యేక హోదా తెస్తానన్నావు కేంద్రం మెడలు ఉంచావా అన్నావు ఉంచావా ఏం ఉంచావా అని అవును జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు సాక్షి క్యాలెండర్లు తప్ప నువ్వు జాబ్ క్యాలెండర్ ఇచ్చావా అంది అవును చంద్రబాబు ఇరవై రెండు వేల మంది ఉపాధ్యాయులతో డిఎస్సి అయ్యలేదని ఆ రోజు నిలదీశావు వేసావా ఏది మెగా డిఎస్సియా దగా డిఎస్సియా అంది సాక్షిలో కూడా నాకు వాటా ఉందని చెప్పింది సాక్షిలో వాటా ఉందనే సరికి ఒకసారిగా సినిమా మారిపోయింది అవును బొమ్మ తీసి పారేశారు ఏది నిజంగానే రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంటే సగం క్లెయిమ్ చేస్తుందని అవును ఆ లోగోలో రాజశేఖర రెడ్డి బొమ్మ ఎందుకు తీసేశారు షర్మిల మాట దెబ్బకే షర్మిల వాటా అడుగుద్దనే కదా షర్మిల సాక్షిలో నా వాటా సంగతి ఏంటి అడగంగా షర్మిల పెట్టి చాలా తీవ్రంగా ఉంది సార్ మీరు చెప్తున్నాను ప్రకారం అప్పటి దాకా రాజశేఖర రెడ్డి బొమ్మ పోనిది అప్పుడే ఎందుకు పోయింది ఒక్కసారిగా బులుగు రంగులోకి ఎందుకు సాక్షి లోగో మారింది కేవలం ఎక్కడ షర్మిలకు వాటా ఇవ్వాల్సి వస్తుంది అనేటటువంటి దీంతోనే మెల్లగా అంతా వీళ్ళు వాల్చుకుంటున్న దీంట్లో అంటే రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని దూరం చేసుకున్నాడు రెడ్డి వారసత్వాన్ని దూరం చేసుకున్నాడు ఎందుకు జగన్ అసలు ఇతను రాజశేఖర రెడ్డి వారసుడే కాదండి ఎవరు ఇతను అసలు ఇప్పుడు సీఎం పోస్టులో ఉన్నాడు మా అన్నయ్య కాదంట షర్మిలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఇవాళ బలంగా ప్రజల్లోకి వెళ్తున్నాయి కొంగు చాచి యాచిస్తుంది అవును ఎంత సెంటిమెంట్ అది అవును కన్నీళ్లు పెట్టుకుంటున్నారా ఏది రాజశేఖరరెడ్డి బిడ్డ కన్నీళ్ళు పెట్టుకుని కంగు తాచి ఓట్లు అడుగుద్దని ఊహించావా అవును కడప ప్రజలు ఊహించారా ఇవాళ కడప మహిళలంతా కూడా నీకు అక్కడ వెల్లువెత్తుతున్నారు మహిళల ఓట్లు ఎప్పుడైతే షర్మిల సునీతకు మళ్ళుతున్నాయని గ్రహించారో ఇప్పుడు అక్కడ వెంటనే భారతి మేడమ్ని దించుతున్నారంట రేపు నామినేషన్ ఆమె వేస్తారంట నెక్స్ట్ విమలమ్మని దించారు ఎవరు మేనత్తని ఆ విమలమ్మ ఏమైంది విమలమ్మను దిగించడం వల్ల జరిగిందేంటి ఒక్కసారిగా విమలమ్మకి జగన్మోహన్ రెడ్డి చేసిన ఆర్థిక మేళ్లు బయటకు వచ్చాయి విశాఖపట్నంలో రెండు వందల కోట్ల విలువైనటువంటి ల్యాండ్ బయటకు వచ్చింది విమలమ్మ కొడుకు ఇచ్చిన కాంట్రాక్ట్లు బయటకు వచ్చాయి అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి ఏది పట్టుకున్నా నీకు భూమ్రాంగ్ అవుతుంది మిస్ఫైర్ అవుతోంది తాడు పట్టుకున్నా ఇవాళ పామాయి కరుస్తుంది మనం గత ఎన్నికల్లో ఏవైతే ఉపయోగపడ్డాయో ముఖ్యమంత్రి కావటానికి కోడికత్తి కేసు ఆ తర్వాత వివేకానంద మర్డర్ కేసు సార్ వివేకానంద మర్డర్ కేసులో సునీత డేర్ నొప్పుకోవాలి సార్ ఏంటంటే తను ఒక న్యాయ పోరాటాన్ని చాలా బలంగా ఇన్వెస్టిగేషన్ టీం కంటే తను ఎంక్వైరీ చేస్తే బాగుంది నిన్న బషిబాబా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి మొత్తం ఆధారత సహా పూచగొట్టినట్టు వివరించింది ఏం జరిగింది ఎట్లా అనేది మొత్తం వివరించింది తను చేసిన ఇన్వెస్టిగేషన్ అసలు వండర్ఫుల్ వావు చెప్పాలి తనకి అది రెండోది ఏంటంటే ఒంటరిగా తిరుగుతుంది భయం లేకుండా ఒంటరిగా తిరుగుతుంది సునీత ఇవాళ అందరి దృష్టిలో కూడా ఒక పోరాట యోధురాలు అవును మనకు తెలుసు ఏది ఝాన్సీ లక్ష్మీబాయ్ మూడేళ్ల బిడ్డనెత్తుకుని కొంగున కట్టుకుని దత్తతకి వ్యతిరేకంగా బ్రిటిష్తో పోరాడి ఇప్పుడు తనేం చేస్తోంది తన తండ్రి శవాన్ని ఈపి గట్టుకుని వాళ్ళ పోరాటం చేస్తుంది హంతుకుల యొక్క అంతు తేల్చడానికి హత్య కేసు నిజా నిజాలు బహిర్గతం చేయమని సిబిఐ సుప్రీం సుప్రీంకోర్టు చేయలేనిది ఇవాళ సునీత బయట పెట్టేసింది నిన్న ఆ వీడియో ప్రజెంటేషన్లో చూసిన వాళ్ళు ఎవరన్నా అది గుండెపోట అని అనుకుంటారా అవును అడుగుతుంది తనే ఆ ప్రశ్న ఇంతవరకు అవినాష్ రెడ్డి తన ఫోన్ ఎందుకు సిబిఐకి సరెండర్ చేయలేదని ప్రశ్నించింది అవును ఉందా దానికి సమాధానం ఎవరు చెప్తారు సమాధానం సిబిఐ తప్ప అవినాష్ రెడ్డిది తప్ప ఫోన్ సరెండర్ చేసుకోనిది సిబిఐ ఎవరి ఒత్తిడి మేరకు అని ప్రశ్నించింది అరెస్ట్ చేయడానికి కర్నూలు దాకా వచ్చి కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఆస్పత్రి ముందు కూర్చున్నారని అరెస్ట్ చేయకుండా సిబిఐ వెనక్కబాటు అసలు దేశ చరిత్రలో ఎంక్వైరీ కేంద్ర ఎంక్వైరీ సంస్థకు సిగ్గుచేటు కాదు తన చరిత్రకు సిగ్గుచేటు కాదు బాధాకరం కాదు సిబిఐ ఇంత ఘోర విఫలమవుతుందని మనం ఊహించలేదన్నమాట కేంద్ర దర్యాప్తు సంస్థగా ఎన్నో కేసులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్నింటినీ కూడా పరిష్కరించిన సిబిఐ ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు ప్రస్తుత ముఖ్యమంత్రి చిన్నాన్న హత్య కేసు పరిష్కరించడంలో చేతులు ఎత్తేసిందంటే సగం మందిని అరెస్ట్ చేసి మిగతా సగం మందిని వదిలేసిందంటే అక్కడే అర్థమవుతుంది ఆ ఒత్తిడి ఎంత తీవ్రమైనదో జగన్మోహన్ రెడ్డి ఆయన ఎందుకు విచారించలేదు సిబిఐ అప్పుడు జగన్మోహన్ రెడ్డి భార్యను ఎందుకు విచారించలేదు సిబిఐ భారతీ మేడంని అడుగుతోంది తనే ఎవరు సునీత ఇది గుండెపోటును ప్రసారం చేసింది సాక్షిలో ఫస్ట్ కదా ఇన్సిడెంట్ జరిగింది ఎన్నింటికి రెండింటి దగ్గర నుంచి మూడింటి దాకా హత్య జరుగుతున్నప్పుడు ఆ రెండు టు మూడు మధ్యలో ఎర్రగంగరెడ్డికి అవినాష్ రెడ్డికి ఫోన్ కాల్స్ ఏంటి లైవ్లో టెలికాస్ట్ చేశారా అని ప్రశ్నిస్తోంది హత్య జరిగే సమయంలో మొత్తం ఇచ్చింది కదా ఐడిపిఆర్ ఫోన్ రికార్డ్ అంతా కూడా గూగుల్ టేకౌట్స్ అన్ని పెట్టింది కదా అవును ఇప్పుడు రెండున్నర దగ్గర నుంచి ఐదింటి గంట ఐదు గంటల దాకా అవినాష్ రెడ్డి ఎవరెవరితో ఫోన్స్లో మాట్లాడాడు అవును చెప్పాలా అవినాష్ రెడ్డి ఫోన్ ఎందుకని సరెండర్ చేయలేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడా భారతీ మేడంతో మాట్లాడా దీనిలో భారతీ మేడం పాత్ర ఏంటి ఎందుకంటే భారతీ మేడం ఇవాళ ఏ సెవెన్ ఆమె మేనమామ ఎవరు భాస్కర్ రెడ్డి ఏ ఎయిట్ అవినాష్ రెడ్డి ఆమె మరిది అవినాష్ రెడ్డికి ఆమె వదినవుతుంది మేనత్త మేనమామ పిల్లలు మరి సాక్షి మీడియాలో అది గుండెపోటుని ఎలా చూపించారు నీకు స్పష్టంగా కనపడుతోంది కదా అది కిరాతక హత్య అని పది గంటల ఐదు నిమిషాలకి విజయసాయి రెడ్డి అది గుండెపోటుని ఎలా చెప్తాడు ఇప్పుడు గుండెపోటని ప్రకటించిన విజయసాయిరెడ్డి నెల్లూరులో వైసీపీ ఎంపీ అభ్యర్థి అవును వేస్తారా నెల్లూరు ప్రజలు ఓటర్లు విజయసాయి రెడ్డికి ప్రచారం కూడా నడుస్తుంది ఎన్నికల మీద ఆయన బీజేపీలో పోతాడంట విజయసాయిరెడ్డికి రేపు రేపొద్దున ఆయనకి ప్రతి హత్య గుడ్డిపోతేనే అంటాడుగా నెల్లూరు ప్రజలు అది గుర్తుంచుకోవాలి ఓట్లు అయిపోయే ముందు కడప ఓటర్లు అవినాష్ రెడ్డికి ఓటేస్తారా కడప ఓటర్లు అవినాష్ రెడ్డికి ఓటేసారంటే ఏంటి హత్యలు అన్నీ కూడా నిలబడి చూడయ్యా ఆధారాలన్నీ తుడి చేస్తుంటే నిలబడి చూస్తున్నాడు ఆ మాయకు ఆ సార్ పాపం అది చెప్పారు కదా ఎవరు కమలాపురం ఎమ్మెల్యే సీఎం గారి మేనమ్మా అవును ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రతిదీ కూడా రాంగ్ అవుతోంది మిస్ఫైర్ అవుతుంది తాడు పట్టుకున్న పాము అవుతుంది అంటే ఇదే కారణం నిన్న గులకరా ఇన్సిడెంట్ అవును అదే మిస్ఫైర్ అయింది అది ఒక స్కెచ్ అని నాటకం అని ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోయిందనమాట ఏది రాణా ఒకటి చెప్తాడు అక్కడ ఉన్నటువంటి నగర పోలీస్ కమిషనర్ సజ్జలు ఇంకోటి చెప్తాడు ఎయిర్గన్నని కేసినే నాని అంటాడు క్యాట్బాల్ అనేమో ఎల్లంపల్లి అంటాడు అసలు అదేమీ కాదు చేత్తో ఇసరేసార్ మన ఐపిఎస్ రాణా చెప్తాడు ఈ విధంగా ఇవాళ అటు రాయి దెబ్బ ఇటు చెల్లెళ్ళ దెబ్బ ఇక జనం దెబ్బ ఎలా ఉంటుందో చూడాలా చూడాలి అది మే పదమూడు తారీఖు వస్తుంది థ్యాంక్ యూ సార్ నమస్తే